హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను తక్కువ టైంలో మన అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన కోడిగుడ్డు పొరటు కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కోడిగుడ్డు పొరటు కర్రీ ప్రిపేర్ చేయడానికి నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. అలానే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. లేట్ చేయకుండా కర్రీ ప్రాసెస్ అయితే ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తాను. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కారం కారంగా వేడి వేడి రైస్లోకి అయితే భలే ఉంటుందండి. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత తాలింపు దినుసులు, అలానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది త్వరగా మగ్గడం కోసం కొంచెం సాల్ట్, అలానే కర్రీకి సరిపడినంత పసుపు కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే స్టవ్ మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. స్టవ్ అనేది హైలో పెట్టుకుంటే ఆనియన్స్ అనేది కసకసలాడిపోద్దండి, టేస్ట్ అయితే అసలు ఏం బాగోదు. ఇక్కడ చూడండి, టెన్ మినిట్స్ తర్వాత నేను ఏ విధంగా మనకి ఆనియన్స్ అనేది ఫ్రై అయిందో చూపిస్తాను. చక్కగా ఆనియన్స్ ఫ్రై అయిపోయింది. ఇక్కడ నేను కర్రీకి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను అండి. నిజం చెప్పాలంటే కోడిగుడ్డు పొరుటు అనేది కారం కారంగా ఉంటే టేస్ట్ అయితే నాకు బాగా నచ్చుతుందండి. మీకు ఎలా ఉంటుందో మరి కామెంట్ చేసేయండి. అలానే వన్ స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకుని చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ రెసిపీ అనేది విత్ ఇన్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోద్దండి. నేను ఎప్పుడన్నా లేట్గా లేసినప్పుడు మా హస్బెండ్కి బాక్స్ కట్టడానికి ప్రిపేర్ చేసే కర్రీలో ఒకటి కోడిగుడ్డు పొరుటు అనమాట. నాలాగా మీరు ఎంతమంది టైం లేనప్పుడు ఈ కర్రీ ప్రిపేర్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. అలానే మనం తీసుకున్న ఫోర్ ఎగ్స్ ఉన్నాయి కదా, సో అవి కూడా బాండీలోకి ఈ విధంగా అయితే ట్రా బాండీ పైన అయితే మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే కుక్ అవనివ్వాలండి. ఎగ్స్ అనేవి చక్కగా కుక్ అయిన తర్వాత మనం గెరిటి పెట్టి అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా కలుపుకున్నాను. ఈ కర్రీ అయితే వైట్ రైస్లోకి చాలా టేస్ట్ ఉంటుందండి. చివరిలో అయితే కొంచెం కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి ఈ రోజుకు నా రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ అండి మన ఛానల్ని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, bye, see you next video.